అందరికీ నమస్కారం నా పేరు సతీష్ ఎస్ఐ కురుణి మనకి రేపు వచ్చే పద్నాలుగో తారీఖు హోలీ ఉంది అందరికీ తెలిసిన విషయమే ఈ హోలీ సందర్భంగా హోలీ జరుపుకునే వారు ఎవరు కూడా రోడ్డున వచ్చే ప్రయాణికులను కానీ ఇతర వ్యక్తులను కానీ ఆపి బండ్లు ఆపి వాహనాలను ఆపి వాళ్ళని బలవంతంగా చందాలు అవసరం లేని అట్లాంటి చర్యలు పాలు కఠిన చర్యలు ఉంటాయి అట్లాంటి నేరం ఎవరైనా వెల్డింగ్స్ ఇస్తే తీసుకోవడం ఓకే కానీ అదర్వైజ్ మీరు బండ్లు ఆపి దౌర్జన్యం చేసి డబ్బులు ఇవ్వకపోతే మేము దారి అవుతాం చెప్పి అట్లాంటివి చేస్తే మాత్రం చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం అనవసరంగా జైలుకి పోవాల్సి వస్తుంది కాబట్టి అటువంటి ఎవరు కూడా అటువంటి చర్యలకు ఉపక్రమించని చెప్పి కోరుతూ అట్లనే హోలీ అనేది ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది ఈ ఒక్క సంవత్సరం కొత్తది కాదు దయచేసి యువత ఆ రోజు కొంచెం మద్యం సేవించి పండ్ల మీద ముగ్గురు ముగ్గురు వెళ్ళటం నలుగురు వెళ్ళటం అట్లనే విపరీతమైన పోకడలు చేయటం అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం అట్లాంటివి చేస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం అట్లనే చెరువుల దగ్గర అట్లనే కాలువల దగ్గర కూడా మేము కంపల్సరీ మా యొక్క ఫోర్స్ అనేది ఉపయోగిస్తాం ఎందుకంటే చాలామంది వరకు చెరువులో మునిగి చనిపోవడం కానీ కాలువలో ముని కూడా చనిపోవడం కానీ జరిగింది హోలీ రోజు వ్యక్తి కూడా ఎటువంటి విషయాలు చేయాలనేది ఎవరికి రావద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ హోలీ రోజు అందరూ కూడా న్యాచురల్ కలర్స్ ఉపయోగిస్తూ కెమికల్ లేకుండా కెమికల్ కలిపిన రంగులు అట్లాంటివి ఉపయోగించకుండా అందరూ కూడా సేఫ్గా హోదీ జరుపుకొని తమ యొక్క జీవితాన్ని రంగోల్మయం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా ముందస్తుగా హోదీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాయి तो बंदा मैं हम तो मुझे तो आंटी मुझे तो आंटी है ये तो जी